టిటిసి రూమ్ నంబర్ సిక్స్ విద్యార్థినీలు తయారు చేయబడిన క్రాఫ్ట్ ఐటమ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది దేంతో తయారు చేసిర్రు?
బ్యాంగిల్స్.
బ్యాంగిల్స్.
ఇది water Water bottle.
Art. Water bottle.
Rabbit, rabbit.
Rabbit చూస్తున్నారా? ర్యాబిట్ బాగా ఉంది. క్రాఫ్ట్ మెనీ మెనీ ఎన్నో రకరకాల బొమ్మలను తయారు చేస్తున్నారు. ఇది డస్టర్ తోటి, అంటే స్పంజ్తో తయారు చేయబడిన రా టెడ్డీ బియరా?
ఇది డస్టర్ తోని. టెడ్డీ బేర్ ఇది.
మీ పేరు?
పద్మ.
పద్మ. ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
మంచిర్యాల నుండి సార్.
మంచిర్యాల నుంచి వచ్చారంట. టీటీసీ ట్రైనింగ్లో చేస్తూ అద్భుతమైన బొమ్మలను తయారు చేస్తూ అందరినీ ఆకర్షణీయంగా చూపించుచున్న బొమ్మను చూడండి.
ఇది మా చెక్క, మాకు టింబర్ డిపో ఉంది సార్ అక్కడ.
ఇది ఆ, ఓకే ఓకే చూస్తున్నారా?
టింబర్ డిపో మాకు ఉంది.
పీట, కోల, ఆ, గంప.
పీట, కోలా పీట, గంప.
గంప సుధా అద్భుతంగా ఉంది. గంప అంటే
మనం వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ అవి పెట్టుకోవడానికి.
గంప ఎవరు చేసిర్రు అది? గంప ఎవరు చేసి?
ప్లాన్ చేస్తున్నా.
మీ అమ్మ పేరు?
శంకరమ్మ.
మీ ఇంటి పేరు ఏంటిదమ్మా?
దొడ్డిపల్లి.
దొడ్డిపల్లి.
దొడ్డిపల్లి. మా మామయ్యది కర్ర షాపు, టింబర్ డిపో మంచిర్యాల.
కర్ర షాపు, టింబర్ డిపో ఉందా?
కనకదుర్గ timber.
Okay okay okay.